Hello hi friends, welcome back to my YouTube channel. నేను మీ మాధవిని. ఈరోజైతే నేనైతే పానీపూరి చేస్తున్నాను. నేనైతే ఎలా చేస్తున్నాను హోమ్ మేడ్గా అని చెప్పేసి మీకైతే ఇవాళ చూపిస్తున్నాను ఈ వీడియోను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫస్ట్గా పానీపూరికి కావాల్సిన పదార్థాలు, అందులో ఫస్ట్ పానీకి అయితే కొంచెం గుప్పెడంత నా హ్యాండ్తో చింతపండు నానపెట్టాను. పుదీనా అండ్ కొత్తిమీర, చాట్ మసాలా అండ్ గరం మసాలా, పచ్చిమిర్చి, కొంచెం మనకి టేస్ట్కి సరిపడా సాల్టు, ఇవన్నీ అయితే నేను పుదీనా అన్నీ ఒలిచేసి క్లీన్ చేసి మిక్సర్లో వేసాను. మిక్సర్లో కొత్తిమీర, పుదీనా అండ్ పచ్చిమిర్చి అయితే తుంపి వేసాను. మనకి టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేనైతే ఒక కారం తక్కువ ఉన్నాయని చెప్పేసి అయితే ఒక ఫైవ్ are six వేసాను. మీరైతే కారంగా ఉంటే ఒక టూ are three వేసుకోండి, సరిపోతుంది. అందులో ఫస్ట్ అయితే ఇంకా ఇవన్నీ వేసేసి కొంచెం సాల్ట్ అండ్ వాటర్ కూడా వేసేసి బాగా కొంచెం అవి మునిగేటట్టుగా వాటర్ వేయాలి. వీటిని అయితే గ్రైండ్ చేసుకొని వచ్చి బాగా ఫైన్ పేస్ట్ లాగా మెత్తగా గ్రైండ్ చేయాలి. ఫైనల్లీ గ్రైండ్ చేసుకొచ్చాను బాగా మెత్తగా. మనకి పానీ అనేది కొంచెం వాటర్గానే ఉండాలి కాబట్టి నేను లూజ్గానే చేశాను. వాటిని జల్లించేసి నేనైతే ఇలా పానీ తీసుకున్నాను. నేను ఆల్రెడీ మిక్స్ చేసుకున్న చింతపండునైతే కొంచెం జల్ల పిసికేసి మెత్తగా జల్లెడ పెట్టాను. తేరిపోసాక అవి కొంచెం ఆ పిట్టు పక్కకు తీసేసి, ఇవి కారం తగ్గిస్తాయి కాబట్టి మనం కొంచెం చింతపండు వేసుకుంటే మనకి కారం తగ్గుతుంది. అందులో ఇంకా టేస్ట్ సరి బాగుంటుంది అని చెప్పేసి నేనైతే కొంచెం బెల్లము అండ్ చాట్ మసాలా, గరం మసాలా కూడా వేస్తాను. బెల్లం అయితే నేను అలా ముక్కలుగా వేసేస్తాను, మీరైతే తురుము పట్టేసుకోండి. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు తినడానికి అయితే బాగుంటుంది. నేను కొంచెం లేట్గా తింటాను కాబట్టి బెల్లం ముక్కలు అలా వేసాను, అవి కరిగిపోతాయి ఆ టయానికి. అలా గరిటె తీసుకొని కాసేపు అలా కలుపుతూ ఉండడం వల్ల బాగా అన్నీ మిక్స్ అవుతాయి. ఇంకా టేస్ట్ చూసుకొని ఒకసారి మీకు సాల్ట్ అయితే సరిపోయిందో లేదో వన్స్ ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ వేసుకోండి. ఫైనల్లీ ఈ నేనైతే ఈ పానీ పూరి పానీ రెడీ చేశాను. పూరి ఎలా చేయాలని చెప్పేసి ఇవైతే నేను ఆన్లైన్లో తెప్పించాను. మనం అయితే తయారు చేసుకోవచ్చు కానీ అవి అంత పర్ఫెక్ట్గా రావు. నేను అందుకని చెప్పేసి ఆన్లైన్లో తెప్పించాను. ఇవైతే నేను వీటిని వీటి కాస్ట్ వచ్చేసి టూ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. నేనైతే ఇంకా ఫైనల్లీ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి, లేకుంటే అవి త్వరగా పొంగవు, అలాగే ఉండిపోతాయి. బాగా హీట్ అయ్యాకే వెయ్యాలి. నేను ఈ సైడ్ కూడా కుక్కర్లో బటా చాట్కి అయితే బఠానీ అవి పెట్టేశాను. ఆలోపు పూరి రెడీ చేస్తాను. చాట్ అయితే కుక్ అవుతుంది. చాట్ కోసం బఠానీ కుక్ అవుతున్నాయి.
ఫైనల్లీ ఆయిల్ అయితే బాగా హీట్ అయ్యాయి. ఇలా మన హ్యాండ్ పెట్టడం వల్ల హీట్ అయిందా లేదా అని తెలుస్తుంది. పూరీలు అయితే నేను కొంచెం కొంచెం వేస్తాను, ఫస్ట్ ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెప్పేసి. ఆయిల్ బాగా హీట్ అయిపోయింది, వేయంగానే పైకి వచ్చేసింది. మనం గరిటతో కొంచెం అట్లా ఇట్లా కొంచెం కదిలించడం వల్ల బాగా పొంగుతాయి పూరీలు. మనం చేసుకునేవి ఇలా అయితే పొంగవు, మార్కెట్లో కాబట్టి ఇలా బాగా పొంగుతున్నాయి. మనం నా వీడియోస్ కనుక మీరు పూర్తిగా స్కిప్ చేయకుండా చూసి నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను మా ఛానల్ని సపోర్ట్ చేయండి. నేను చేసిన పానీపూరి ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇవి అయితే బాగా మనం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే పా పూరీని కొంచెం కదుపుతూ ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ నేను ఒక అయితే ఆ బౌల్ నిండా చేస్తాను. నేను మా ఆయన ఇద్దరమే ఉంటాం, కానీ దాన్ని వాటి నిండా అయితే చేసేసి ఇద్దరం ముందుకు వచ్చేసి పోటీ పెట్టుకొని మరీ తింటాము. వీటిని ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉండడం వల్ల బాగా చుట్టూ బాగా కాలుతాయి, రౌండ్గా పొంగుతాయి కూడా. మనం కదపకపోతే ఒకటి రెండు అనేవి మిస్ అయిపోతాయి. అలా కలిపి లైట్ గో గోల్డెన్ బ్రౌన్ కలర్లో తీసుకోవడం వల్ల ఈ మంచి కలర్గా అన్నీ బాగా వస్తాయి. ఫైనల్లీ పూరీ పానీ అయితే రెడీ అయిపోయాయి. నేను ఇప్పుడైతే పానీపూరీలో చాట్ కోసం అయితే రెడీ చేస్తున్నాను. బంగాళదుంపలు అయితే తీసుకున్నాను. అవి బాగా క్లీన్ చేసి కుక్కర్లో అయితే వేస్తున్నాను. ఒక త్రీ తీసుకున్నాను, సరిపోతాయి, బఠానీ ఉన్నాయి కదా అని చెప్పేసి అది త్రీ కట్ చేసి వేస్తున్నాను. అండ్ ఉల్లిపాయలు అవన్నీ కూడా నేను లాస్ట్లో మిక్స్ చేస్తాను. అందులో అందులో పసుపు కూడా వేసుకోవడం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది. ఫైనల్లీ ఆలుగడ్డ ఇలా పసుపు వేసుకోవడం వల్ల కలర్ఫుల్గా కనిపిస్తుంది. బఠానీ నేను ఆల్రెడీ స్మాష్ చేసుకొని పెట్టుకున్నాను. అందులో బంగాళదుంపలు కూడా వేసి నేను స్మాష్ చేసిన. నా దగ్గర అయితే స్మాషర్ లేదు, అందుకనే నేను గరిటతోనే స్మాష్ చేస్తున్నాను. స్మాషర్ మీ దగ్గర ఉంటే దాంతోనే స్మాష్ చేసుకుని నేనైతే స్మాష్ బార్ బుక్ చేస్తాను, అవి అందుకని లేదు కాబట్టి అని చెప్పేసి నేను గరిటతో స్మాష్ చేస్తున్నాను. బాగా మెత్తగా బంగాళదుంపలు అయితే స్మాష్ చేసుకోవాలి. నేను బఠానీ కూడా అలాగే చేశాను. బఠానీ ఎంత మెత్తగా చేయకపోయినా పర్లేదు, కొంచెం పులకలుగా ఉన్నా మనకి తినడానికి మంచిగా టేస్ట్ తగులుతుంది. ఈ రోడ్ సైడ్ అయితే వాళ్ళు తవా పెట్టేసి ఆలుగడ్డ బఠానీ అన్నీ ఎక్కువ కలర్స్ అన్నీ వేసి ఎక్కువసేపు హీట్ చేస్తూ ఎప్పుడు హీట్ చేస్తూ ఉంటారు. బట్ మనకు అంత అవసరం లేదు. ఫుడ్ కలర్స్ అవన్నీ చేసుకోవడం హెల్త్కి మంచిది కాదు. మనమైతే హోమ్ మేడ్గా నీట్గా మనకి హెల్త్కి మంచిగా కలర్ఫుల్గా అనిపించాలంటే పసుపు వేసుకొని దాన్ని కలర్ఫుల్గా చేసుకోవచ్చు. మనం ఇన్స్టెంట్గా తింటాం కాబట్టి మనకేం అంత లూజ్గా అవసరం లేదు. నేనైతే గట్టిగానే చేస్తాను. అందులో onions, garam masala, chaat masala and salt అవన్నీ వేసి అయితే బాగా కలుపుతాను.
ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ వరకు అయితే బాగా కలుపుతాను. ఆలుగడ్డ మంచిగా స్మాష్ అయ్యి అందులో బాగా మిక్స్ అవుతుంది కాబట్టి ఇలా కలుపుకోవడం వల్ల అయితే మనకి మంచి టేస్ట్ వస్తుంది. అందులో కొత్తిమీర కొంచెం లైట్గా లాస్ట్లో వేస్తాను, అది కూడా వేసి ఒక టూ మినిట్స్ వరకు కలుపుతాను. నేను అది కొంచెం గట్టిగా ఉంటుందని చెప్పేసి నేనైతే వాటర్ అయితే యాడ్ చేయను. ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న పానీ అయితే కొంచెం యాడ్ చేస్తాను. మనం తినడానికి మనకి కంఫర్ట్గా మంచిగా టేస్ట్గా అనిపిస్తుంది అని చెప్పేసి నేనైతే పానీ వేస్తాను. పానీ వేసి కొంచెం సేపు అలా కలుపుతాను. ఫైనల్లీ పానీ, చాటు, పూరి అయితే రెడీ అయిపోయాయి. లాస్ట్లో ఒకసారి చెక్ చేసుకోండి, మీకు అన్నిట్లో సాల్ట్ సరిపోయిందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకుని ఒకసారి వేసుకోండి. నేనైతే ఒకసారి పూరీలో లాస్ట్లో ఫైనల్గా పెడుతున్నాను. చాట్ పె చాట్ పెట్టేసి అందులో అయితే కొంచెం పానీ పోసి మా హస్బెండ్కి అయితే ఇచ్చాను. మా హస్బెండ్ అయితే చా చాట్ బండి పెట్టేసుకుందాము, టేస్ట్ బాగుంది, ఇంకెందుకు ఈ ఉద్యోగం అని చెప్పేసి కామెడీ చేస్తున్నాడు. ఏ తీస్ నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే పూర్తిగా చూసి లైక్ చేసి నన్ను మా ఛానల్ని సపోర్ట్ చేయండి.